ఓం స్వామియే శరణమయ్యప్ప. మనం స్వామి దీక్ష తీసుకున్నప్పుడు అంటే మన ఇంట్లో స్వామి దీక్ష తీసుకున్న వాళ్ళు పీఠం పెట్టుకునే విధానం ఏ విధంగా పెట్టుకోవాలో మనం ఇప్పుడు చూద్దాం. స్వామివారి పటాన్ని ఫస్ట్ ముందుగా గంధం కుంకుమతో మంచిగా అలంకరించుకోవాలి. మొదటగా వినాయకుణ్ణి మంచిగా అలంకరించుకోవాలి. మనం ఎలాగో దేవుని ఫోటోలను ఇంట్లో ఎలా అలంకరించుకుంటామో అదేవిధంగా వినాయకుణ్ణి, కుమారస్వామిని అలంకరించిన తర్వాత అయ్యప్పని మళ్ళీ గంధం కుంకుమతో అలంకరించుకోవాలి. మొదటగా గంధం పెట్టి చుట్టూరా అదేవిధంగా కుంకుమ పెట్టి చాలా మంచిగా అలంకరించుకోవాలి. ఈ విధంగా మన పటాన్ని, దేవుని ఫోటోని మంచిగా అలంకరించుకొని ఒక్కొక్క వారి ఇంట్లో ఫోటో ఉండొచ్చు, లేదా అయ్యప్ప విగ్రహము ఉండొచ్చు. విగ్రహాన్ని అయినా కూడా ఫస్ట్ మంచి గంగ నీళ్ళతో శుద్ధి చేసి కడిగి తుడిచి గంధం కుంకుమ పెట్టి బొట్లు పెట్టి నీట్గా అలంకరించుకొని పెట్టుకోవాలి. అలాగే విభూది కూడా పెట్టాలి. ఈ విధంగా విభూది పెట్టి అలంకరించుకోవాలి. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత మనం పీఠం పెట్టుకోవడానికి పీఠం మీదైనా పెట్టుకోవచ్చు, లేదా చిన్న స్టాండ్ మీద. మాకు చిన్న స్టాండ్ లాగా ఉందండి, అందులో దానిపైన మన కొత్త క్లాత్ వేయాలి. బ్లౌజ్ పీస్ అయినా వేయచ్చు, లేదా నల్లది క్లాత్ అయినా వేసుకోవచ్చు, కానీ కొత్త క్లాత్ వేయాలి. మనం బ్లౌజ్ పీస్ వేస్తున్నామంటే ఒకరు వాయినం ఇచ్చిన బ్లౌజ్ పీసులు మాత్రం వేయరాదండి. అయ్యప్పకి మనము ఎప్పుడు అలా వేయరాదు. ఈ విధంగా మనం గ్రీన్ కానీ రెడ్ కానీ అదేవిధంగా బ్లాక్ టవల్ కానీ, బ్లాక్ది టవల్ ఉంటుంది కదా, అయ్యప్పలు కండువ వేసుకునే టవలు అదైనా అట్లా వేసేసి దానిపైన బియ్యం పోయాలి. పటం పెట్టాలి అని అంటే మనం దానికి తగ్గట్టుగా బియ్యం పోసుకోవాలి. అదేవిధంగా ఇలా మొత్తం మంచిగా నీట్గా సమానంగా పోసుకునేటట్టుగా చూడాలి. అంత లెవెల్ చేసుకోవాలి. బియ్యం మొత్తం మంచిగా ఇట్లా అనుకొని ఈ విధంగా మంచిగా అన్నీ కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇలా అనుకున్న తర్వాత బియ్యం అంతా సమానంగా అనుకున్న తర్వాత దానిపైన ఇలా అనుకున్న తర్వాత మనం ఇప్పటిదాకా అలంకరించుకున్న ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటోని గంగా నీళ్ళు, మనం ఫస్టే గంగా నీళ్ళతో ఫోటోని మంచిగా తుడుచుకొని పెట్టుకొని అలంకరించుకున్నాం. కాకపోతే మళ్ళీ చెంబులో పసుపు కుంకుమ గంగా నీళ్ళు వేసి శుద్ధిలాగా చేసుకొని వేసిన తర్వాత అప్పుడు పూలదండతో ఇలా పూలు వేసి ఈ విధంగా పూలు వేసుకొని ఫోటోని మరింత అలంకరణ చేసుకోవాలి.
ఈ విధంగా చేసుకొని ఇప్పుడు పూజ మనం పూజ చేసుకునే ప్లేస్ని ఆ శుద్ధి నీళ్ళతోటి మొత్తం ఉన్న పూజ సామాగ్రి మీద మొత్తం చల్లుకొని ఈ విధంగా ఫోటోని మనం పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా ఫోటోని ఫస్ట్ బియ్యం పోస్తున్నాం కదా ఇంతకుముందు, అక్కడ అట్లా పెట్టాలి. అదేవిధంగా పూజ కోసం మనం అక్షింతలు కలుపుకుందాం. అక్షింతలు అలా ఎలాగో అందరికీ మనకి తెలుసు, పసుపు వేసి అక్షింతలు కలిపి పక్కకు పెట్టుకుందాం. ఇలా అక్షింతలు కలిపి పెట్టుకొని అదేవిధంగా మనం దీపం అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా దీపం ముట్టియడానికి దీపాంతలు, చెంబు, నూనె అన్నీ. మళ్ళీ మనం పూజకి కూర్చున్నాము అంటే లేవకుండా ప్రతి ఒక్కటి ముందుగానే అన్నీ దగ్గర పెట్టుకొని రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకు అని అంటే పూజ మీద కూర్చుంటే మనం లేవం కాబట్టి పో మధ్యలో లేస్తే ఫలితం ఉండదు అనేసి అంటారు. అందుకనేసి మనం ముందుగానే అంత సామాగ్రి అంతా మనకు దగ్గరలో అందుబాటులో ఉండేటట్టుగా అన్నీ సమకూర్చుకొని అన్నీ మొత్తం సెట్ చేసుకున్న తర్వాత పూజకి మనం కూర్చోవాలి. అలా ఇంకా కొంచెం అలంకరణ కోసం పూలని అలా ఇంకా కొంచెం అలంకరణ కోసం పూలని పటానికి ఇలా పెట్టుకోవాలి. ఈ విధంగా పూలన్నీ మొత్తం డెకరేషన్ చేసుకున్న తర్వాత దీపం పెట్టి, అది ఇంతకుముందు చెప్పాను కదా, అన్నీ తయారు చేసి పెట్టుకోవాలి. కోసం పంచామృతం కంపల్సరీ కాబట్టి కాగబెట్టని పాలు, అంటే ప్యాకెట్ నుంచి తెచ్చినాక ప్యూర్ ఆవు పాలు అయితే మెయిన్ ఇంకా మంచిదండి. ఆవు పాలు, తేనె, నెయ్యి, పెరుగు, చక్కెర. పంచామృతం అందరికీ మనకు తెలుసు ఏ విధంగా చేసుకుంటామో అదేవిధంగా పంచామృతాన్ని ఇలా తయారు చేసుకోవాలి. పంచామృతంను ఇలా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పంచామృతం తయారు చేసుకున్న తర్వాత అదేవిధంగా మనం అటుకులతోటి ప్రసాదం చేసుకుంటాం. అటుకులతోటి ప్రసాదం అంటే కొన్ని అటుకులు, అదేవిధంగా అందులో కొంచెం ఫ్రూట్స్, మన ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్, ఇప్పుడు దేవుని కోసం మనం ఫ్రూట్స్ ఇస్తూ ఉంటాం కదా, ఆరెంజ్ కానీ, యాపిల్ కానీ, బనానా కానీ, అట్లా అన్ని ఫ్రూట్స్, జామకాయ, ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ వేసి అందులో కొంచెం బెల్లం లేదా చక్కెర వేసుకొని నైవేద్యం కోసమని అటుకుల దాంతో మనం నైవేద్యం చేయడానికి ఇవి తయారు చేసి పెట్టుకుంటాం. ఈ విధంగా అన్ని ఫ్రూట్స్ కలిపి నైవేద్యం ఎందుకు పెడతారు అని అంటే, అటుకులతో నైవేద్యం పెట్టడం అంటే అయ్యప్పకి చాలా ఇష్టం. అందుకనేసి అటుకులు, బెల్లం మనము డైలీ కూడా ప్రసాదం పెట్టుకోవడానికి అటుకులు బెల్లం కలిపి ప్రసాదం లాగా వీటిలో పూజ చేసుకున్నప్పుడైనా కూడా మనం అదే విధంగా పెట్టుకుంటాం కాబట్టి ఆ విధంగా కూడా పెట్టవచ్చు. లేదా రోజుకొక పండు అయినా పెట్టాలి. అది ఒక్కటే పండు కాదు, వినాయకునికి, కుమారస్వామికి, అయ్యప్పకి, త్రిమూర్తులకి మూడు పండ్లు మనం డైలీ నైవేద్యం పెట్టాల్సి వస్తుంది. ఈ విధంగా అలంకరణ చేసుకొని మొత్తం అన్నీ చేసుకున్న తర్వాత అన్నీ రెడీ చేసి పెట్టుకొని కొంచెం ఇంకొంచెం డెకరేషన్ కోసం అనేసి ఇలా మనం రోజ్ ఫ్లవర్స్ తెచ్చుకున్నాం, మా చెట్టుకు పూసిన పూలు, ఈ విధంగా పూలు చెట్ అన్నీ కలిపి మొత్తం ఇలా డెకరేషన్ చేసుకొని చుట్టూ దీపాలతోటి చిన్నగా దీపాలు పెట్టుకొని ఈ విధంగా దీపాలతో డెకరేషన్ చేసుకొని పెట్టుకొని పూజకు అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత అన్నీ అంతా అయిపోయిన తర్వాత చూడండి అవుట్లుక్ ఎలా ఉందో. ఈ విధంగా దేవునికి మంచి అన్నీ చేసుకొని దీపాలు వెలిగించుకొని రెడీ చేసి పెట్టుకున్నాం. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు పూజ స్టార్ట్ చేసుకుందాం. మొదటగా గౌరమ్మను చేసుకోవాలండి. ఒక కుడుక కం కుడుక కావాల్సి వస్తుంది. కుడుక మధ్యలో దేవునికి ఎదురుగా పెట్టుకొని అందులో మనం మనం ఏ పూజ చేసినా మొదటగా పసుపు గౌరమ్మ చేసి పెట్టుకోవడం, మనకి పసుపు గౌరమ్మ పెట్టి ఈ విధంగా గౌరమ్మ పెట్టుకొని పూజను స్టార్ట్ చేసుకొని పెట్టుకోవాలి.
మంగళం మంగళం.